భానుమతి తీసుకువచ్చిన రిపోర్ట్స్ కరెక్ట్గా లేవని చెప్పి భానుమతి ఫేక్ రిపోర్ట్స్ తీసుకుని వచ్చిందని చెప్పి అక్కడ ఉన్న భువన, శాంభవి వాళ్ళిద్దరూ కూడా భానుమతిని అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బలరాం కూడా అవును ఇవి ఫేక్ రిపోర్ట్స్ అని చెప్పి వాటిని చించేస్తాడు. అది చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న పార్థు అలాగే శారద వీళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే ముహూర్తం దాటిపోయింది అని చెప్పి అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భువన అయితే ఇలా అంటూ ఉంటుంది, ముహూర్తం దాటిపోతే ఏం, పంతులు గారు మంత్రాలు చదవకపోతే ఏం, ముందు నువ్వు నా మెడలో తాళి కట్టు బావా అని చెప్పి భువన అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న శాంభవి కూడా అవును పార్థు తాళి కట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా విని అక్కడ ఉన్న బామ్మ అయితే అవునే శాంభవి, దానికంటే చిన్నపిల్ల బుర్ర లేదు, నీకైనా బుర్ర బుద్ధి ఉండవసరం లేదు, ఇలాంటి కార్యక్రమాలన్నీ పంతులు గారు దివ్యమైన ముహూర్తం పెట్టే చేస్తారు కదా, మరి నువ్వెందుకు ఇలా అంటున్నావని చెప్పి బామ్మ అంటుంది. దాంతో బలరాం అయితే అమ్మ నువ్వాగు, పంతులు గారు మళ్ళీ ముహూర్తం ఎప్పుడుంది అని చెప్పి బలరాం అయితే అడుగుతాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పంతులు గారు ఇంకా 3 రోజుల తర్వాత లక్షవారం ఉదయం 9 గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి పంతులు గారు అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భానుమతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బలరాం అయితే విన్నావు కదా అమ్మ భువన, ఇక 3 రోజుల తర్వాత లక్షవారం ఉదయం 9 గంటలకి నీకు పార్థుకి పెళ్ళి, నేను నీకు మాట ఇస్తున్నాను అని చెప్పి బలరాం అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శారద, పార్థు అలాగే భానుమతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక దాన్ని ఆపలేక భానుమతి అయితే దయచేసి నేను చెప్పేది వినండి అని అన్నా సరే అక్కడ ఉన్న బలరాం అయితే భానుమతి మాట వినకుండా ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శక్తి అయితే ఇలాంటి తప్పుడు సాక్ష్యాలు తీసుకువచ్చినందుకు భానుమతిని ఇంట్లో నుండి బయటకు గెంటేయండి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పార్థు కూడా బయటకు వెళ్ళు అని చెప్పి అంటాడు. If you like this video please subscribe.